విధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు కామ్రేడ్ బాలరాజు గారు అదే ఈ యొక్క మనకు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా కార్యదర్శి, మన నిజామాబాద్ జిల్లా కార్యదర్శి గారికి, ఈ యొక్క జిల్లాకు అధ్యక్షుడు ఉన్నటువంటి సుతార్ రామన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా కార్మికులు పనిచేసే చోట ఇలా చూసుకున్నట్టుంటే చాలా వరకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇలా కార్మికులు ఉండే చోట కూడా మంచినీటి సౌకర్యం కూడా సరైనటువంటి పద్ధతులలో లేనటువంటి పరిస్థితి ఉన్నది గోదాములలో. ఇలా చూస్తే ఆ ఒక సెంటర్లలో పనిచేస్తూ ఉన్నారు. అక్కడ కనీసం ఒక కార్మికుడికి జనం వస్తే ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకుందామంటే పరిస్థితి కూడా కొన్ని అక్కల్లా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇలా కార్మికులు మొన్న కరోనా టైంలో పానాలకు సైతం లెక్క చేయకుండా కూడా గ్రామాలలో బియ్యం వేసినటువంటి పరిస్థితి ఎదుర్కొన్నారు చాలా వరకు. ఇలా చూస్తే కార్మికులకు ఏమైపోయినా పట్టించుకోలేనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి, పనిచేయాలి కానీ కార్మికుడు ఒక శ్రమ గుర్తించుతుంది. ఎందుకంటే ఇలా మనం 28, 29 రూపాయలు సాధించుకున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. ఇలా ప్రత్యేకించి కొనుక్కునే నిత్యావసర సరుకుల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు GST పెట్టి కార్మికుని కుటుంబం బతికే పరిస్థితిలో లేదు. ఇలా ఏం శ్రమను గుర్తిస్తున్నాయి ప్రభుత్వాలు, దానికోసం కూడా ఈ సరైనటువంటి పద్ధతులలో ఇలా సంచులకు గోదాములలో పనిచేస్తూ ఆ డస్ట్కు ఇలా చాలా మందికి, ఎందుకంటే కొన్ని రోజుల వరకు ఊపిరితిత్తులు కానీ ఒక్కొక్కరు 50 కిలోల బస్తా మోసి ఇప్పుడు మనం ఈ కరోనా లాక్డౌన్ కరోనా టైంలో ఈ యొక్క ఇంజక్షన్ వేసిన కాడికెళ్ళి కూడా మనుషులు చాలా వరకు వీక్ అయిపోయారు. ఇలా దానికోసం ఆలోచన లేదు. అప్పుడు 60-70 ఏళ్ళ దాకా పనిచేసినటువంటి కార్మికులు ఇప్పుడు 50 ఏళ్ళు 55 ఏళ్ళు చేసే వరకు కార్మికులకు ఒకటి మనకు శక్తి తగ్గిపోతాము. దానికోసం కూడా మనం ఇప్పుడు ఈ ప్రభుత్వాలను, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను భవిష్యత్తులో అడగవలసి పోరాటం చేసుకోవాల్సింది ఏంటంటే మనకు ESI సౌకర్యం లేదా మనకు హెల్త్ కార్డులు, ప్రభుత్వ హెల్త్ కార్డులు ఇవ్వాలి. ప్రధానంగా మేము మొన్న గతంలో కూడా సిరిసిల్ల కలెక్టర్ గారికి ఇచ్చినప్పుడు కూడా అదే చెప్పినాం. ప్రమాదం శాస్త్రం చనిపోయినట్టుంటే 25 లక్షలు ఎస్పిరేషన్ ఇవ్వాలి సివిల్ సప్లై అమాలి కార్మికులకు. అదేవిధంగా హెల్త్ కార్డు, ప్రధానంగా డస్ట్ మంచిది కాదు, ఇలా కూటు దాంతో ఇబ్బందులు జరుగుతున్నాయి కార్మికులకు. ఆ హెల్త్ కార్డులు అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే ESI సౌకర్యం కూడా కల్పించాలని చెప్పడం జరిగింది. ఇలా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇలా దాని మీద మనం ఇచ్చినటువంటి బియ్యం మీద, ఇలా స్కీమ్ మీద వాళ్ళు అవార్డులు పొందుతూ ఉన్నారు. ఇవాళ పల్లెల కొన్న ప్రతి ఇవాళ రేషన్ డీలర్కు బియ్యం అందాలంటే సివిల్ సప్లై అమాలి కార్మికులు ప్రధానంగా ప్రమాదం జరిగిన బస్తాలు వేసుకొని పోయినా ఇవాళ అక్కడ అప్పయ్యప్ప బాధ్యత కార్మికులది ఉన్నది. కానీ ఇవాళ ఆ ఒక్క శ్రమకు తగ్గ ఫలితం ఇవాళ రావడం లేదనేది కూడా 29 రూపాయలతోనే కాదు, గతంలో కూడా.